మాజీ వైస్ మున్సిపల్ చైర్మన్ వార్డు మాజీ కౌన్సిలర్ శ్రీధర్ విఘ్నేశ్వర కాలనీకి రావడం జరిగింది ఆయన ఈ విఘ్నేశ్వర కాలనీకి చెందిన కృషికి గాను రోడ్లు వేయించడం విద్య లైట్లు మంచినీటి సౌకర్యం భగీరథ కలెక్షన్స్ వర్షాకాలంలో గతంలో చాలా సార్లు దోమలు రాకుండా వేస్ట్ చెట్లు చదువు చేయడం విఘ్నేశ్వర కాలనీకి మంచిగా రోడ్లు రూపురేఖలు దిద్దుకోవడానికి కృషి చేసిన కౌన్సిలర్ గా ఆయన సేవ కార్యక్రమాలు విజయవంతం చాలా పూర్తి చేయడం జరిగింది ఈ సందర్భంగా ఆయన కృషి గాను విఘ్నేశ్వర కాలనీ వాసులు అందరూ కలిసి శ్రీధర్ కి శాల్వా పూల బొకేతో సత్కరం చేయడం జరిగింది మిగిలిపోయిన సీసీ రోడ్ల విషయం విఘ్నేశ్వర కాలనీ బోర్డు ఏర్పాటుకు త్వరలో పూర్తి చేయగలని తెలియజేశారు సమయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని మీరే అనడంలో నాకు కొంచెం ఆత్మసంతృప్తిని ఇచ్చింది ఇంకా మిగిలిపోయిన సమస్యలు కూడా నా శక్తి వంచన లేకుండా కృషి చేసి చిన్న చిన్న సమస్యలు మిగిలిపోయి ఉన్నాయి అవి కూడా నేను తీరుస్తానని మీ అందరి అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు ఉపాయవాడు ప్రజల అందరికి కూడా ఈ సందర్భంగా నేను ముప్పై వార్డు అయినాక ఈ విఘ్నేశ్వర కాలనీ కాకుండా జంగిడిపురం పూర్తి స్థాయిలో తర్వాత నందిహిల్స్లో డ్రైనేజీల నిర్మాణం అనేక కార్యక్రమాలు మిషన్ భగీరథ పైప్ లైన్లు విద్యుత్ వ్యవస్థ అనేక కార్యక్రమాలు ఈ వనపర్తి ముప్పై మూడు వార్డులో అత్యధిక అభివృద్ధి చేసిన వాడుగా ముప్పై వార్డును నిలపడం జరిగింది మున్సిపాలిటీ పరిధిలో నాకు చాలా సంతోషం దీనికి సపోర్ట్ చేసినటువంటి మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా తెలియొచ్చు ముందు ముందు మిగిలిపోయిన సమస్యల కృషి పూర్తి చేయడానికి నేను కృషి చేస్తాను మనం నా నమస్కారములు గతంలో మేము ఇరవై ఏళ్ళ ఈ కాలనీకి వచ్చి మాది మాత రాయగడ్డ నుంచి ఇక్కడికి వచ్చాము హనుమంత్ రెడ్డి రాయగడ్డ రాయగడ్డ నుంచి అప్పుడు అసలు మాకు ఏ రోడ్లు లేకుండే అసలు డ్రైనేజీ లేకుండే కరెంటు పోల్స్ లేకుండే ఏమీ లేకుండా మేము దాదాపు ఒక పది పదహైదు ఏళ్ళ వరకు మేము అట్లే గడుపుకుంటూ వచ్చాము మాకు అప్పుడు ఉన్న కౌన్సిలర్లు కానీ ఎంతో విన్నపం చేసుకున్నా మమ్మల్ని పట్టించుకునే లేరు తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఆవుల రమేష్ గారు కొంతవరకు రోడ్లు వేసినారు పూర్తి స్థాయిలో శ్రీధర్ వచ్చిన తర్వాత వాటి శ్రీధర్ గారు వచ్చిన తర్వాత రోడ్లు పూర్తి స్థాయిలో దాదాపుగా అయినాయి ఇప్పటికే కరెంటు పోల్స్ కానీ డ్రైనేజీ కానీ రోడ్లు కానీ ఎంతో అద్భుతంగా మంచి చేసి కాలనీ వాసులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కలిగజేశాడు దానికి మేము అందరం అతనికి ఉపయోగం తెలుపుతున్నాము ఈ అవకాశం ఇచ్చిన కాలనీ వాసులకు ధన్యవాదాలు అట్లాగే ఒక చిన్న వెల్త్తి కార్యక్రమం ఏంటంటే స్టాండ్ నుంచి రావడానికి మాకు ఈ కాలనీకి రావడానికి ఆటోలు కానీ తర్వాత బంధువర్గం ఎవరైనా రావాలనుకుంటే సరైనటువంటి చిరునామా లేదు అంటే చెప్తే కూడా గజిబిజి ఉంది కనుక మేము అందరం డిసైడ్ ఏంటంటే మీరు మూడేళ్ల క్రితం మాకు సూచన చేయడం జరిగింది ఒకటి మంచి కాలనీ పేరు పెట్టుకోండి తప్పకుండా దీన్ని నేను అమలు పరుచుతాను కాలనీ రోడ్లకు రోడ్ల ముందుకు వేస్తా చెప్పడం జరిగింది ఈ సూచన ప్రకారంగా మేమందరం దాదాపు పది పదిహేను మంది కలిసి మాట్లాడుకోవడం జరిగింది దీనికి విఘ్నేశ్వర కాలనీ అని పేరు పెట్టుకున్నాం కానీ దాని ముందు భాగంలో పెట్టాలంటే అక్కడ ప్లేస్ అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు లేనిపోయిన సమస్యలు ఎందుకని మన మన కొత్త కాలనీ అయితే ఉందో అక్కడి నుంచో పెట్టుకోవాలని చెప్పి అందరూ నిర్ణయించుకోవడం జరిగింది ఆ శేఖర్ సార్ ఇంటి పక్కల నుంచి చిన్న అక్కడ దిమ్మే ఇక్కడో దిమ్మేసి భగీరథ కాలనీ కదా ఎట్లా వేసినా గొట్టాల ద్వారా వేసినా పర్లేదు అని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాము ఏర్పాటు చేసి కాలనీ వన్ టూ త్రీ ఇట్లా రోడ్డు మార్గం అదేవిధంగా పక్కలో ఉన్నటువంటి రోడ్డు మేము విస్తరించాలని కోరుకుంటున్నాం ఆ కాలము కింద ఉన్నటువంటి కాళీ కూడా గుర్తింపు లేదు దయచేసి గుర్తింపు మీద మీ అంచాన్ని మరి మరీ కాళీ మాసాలను తెలియజేస్తూ శుభాకాంక్షలు మీకు చిన్న సంవత్సరాన్ని ఫోటో ఒక దగ్గర ఉండండి